సర్వే ప్రయారిటీ బేసిస్లో కంప్లీట్ చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో దాని ప్రకారం మనం చూస్తే that is a very simple survey. అంటే పెద్దగా ఏం లేదు, వారి ఇంటికి వెళ్ళాలి, అక్కడ మన మిత్ర హాయ్ అని ఒక మెసేజ్ పెడితే వారి ఫోన్ నంబర్, వారు వాట్సాప్ నుంచి ఆ మెసేజ్ పెట్టించాలి. తర్వాత డిఫరెంట్ సర్వీసెస్ దాదాపు ఒక ట్వెల్వ్ డిపార్ట్మెంట్స్ ఇప్పటిదాకా అరౌండ్ సెవెన్ హండ్రెడ్ సర్వీసెస్ దాంట్లో వస్తున్నాయి. ఈ మాట వారికి చెప్పాలి, శక్తి యాప్ డౌన్లోడ్ చేయించుకోవాలి. అదేవిధంగా సైబర్ క్రైమ్స్ రిలేటెడ్ వారికి అవగాహన కల్పించాలి. సో ఇది అందరూ సెక్రటేరియట్ స్టాఫ్స్కి ఆల్రెడీ వారికి ట్రైనింగ్ ఇచ్చి ఉన్నాము. అదేవిధంగా ప్యాంప్లెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మన ప్రోగ్రెస్ చూస్తే అంటే ఇది ఫిఫ్టీన్త్ ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నుంచి స్టార్ట్ అయింది కదా, ఏప్రిల్ ఫిఫ్టీన్ నుంచి జరుగుతుంది. ఆల్రెడీ ఒక సెవెన్ డేస్ అయింది. సెవెన్ డేస్లో మనం చేసిన ఇది చూస్తే అరౌండ్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ చేసి ఉన్నాము. ఇంకా ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ మనకు పెండెన్సీ ఉన్నాయి. కొన్ని జిల్లాలు చూస్తే ఫర్ ఎగ్జాంపుల్ పల్నాడు, అనకాపల్లి, మాన్యం, అదేవిధంగా Sathya Sai, Alluri Sitaramaraju, East Godavari, they have covered more than fifty percentage already complete చేసి ఉన్నారు. పల్నాడు లాంటి డిస్ట్రిక్ట్ చూస్తే they have completed around eighty percentage complete అయింది. సో ఇది మీద ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. మనం చూస్తే బాటమ్ ఫైవ్లో ఉన్నాము, అంటే ట్వంటీ ఫోర్త్ పొజిషన్లో ఉన్నాము. సో ఇప్పుడు నెక్స్ట్ ఈ వీక్లో ఇది ప్రయారిటీ. సో మీకు three days maximum by Friday నాటికి అందరినీ కూడా సచివాలయం స్టాఫ్స్ని పంపించి, ఇప్పుడు సీఈఓ గారు చెప్పారు ఎలా చేయాలి అంటే క్వాలిటేటివ్గా ఉండాలి, మీరు అక్కడే ఆఫీస్లోనే కూర్చొని చేయడానికి లేదు.
అందరూ ఇక్కడ మళ్ళా మేడం గారు వచ్చినప్పుడు బెబ్బెబ్బ అనకుండా అందరు నేను చెప్తాను, ఇది ఏం చేయాలా, ఎలా చేయాలా, మీరు నేర్చుకునే లోపు ఆ సర్వే డేట్ అయిపోతుంది. సో అందరు వినండి ఒకసారి. ఇది ఇది మన గవర్నమెంట్ మనమిత్ర అని ఒక క్యాంపెయిన్ మొదలుపెట్టింది. వాట్సాప్ గవర్నెన్స్ మీ అందరు తెలిసే ఉంటుంది. వాట్సాప్ గవర్నెన్స్ అనేది చాలా కాలం మనకి నుంచి స్టార్ట్ అయి ఉంది. ఒక ఎవరన్నా కానీ దీంట్లో మనకి ఆల్రెడీ మనకి ఏదన్నా ఒక పిటిషన్, ఒక సమస్య ఉన్నప్పుడు దాని పరిష్కారం కోసం ఇప్పుడు దాకా అయితే పీజీఆర్ఎస్లో అర్జీ పెట్టడం, దాని ద్వారా పరిష్కారం పొందడం జరుగుతుంది. ఇప్పుడు ఈ వాట్సాప్ గవర్నెన్స్ లేకపోతే మనమిత్ర, దీనికి ఒక నంబర్ ఇచ్చున్నారు. బహుశా అందరికీ తెలుసా? ఏం ఉండవరు జనార్దన్, ఐడియా ఉందా?
ఆ, okay సరే, ఆ నంబర్ ఉంటే చూడండి.
Sir sir sir
ఆ నంబర్ చూసుకొని ఇప్పుడు ఇప్పుడు చే నైన్ డబల్ ఫైవ్ సరే చూడండి నంబరు ఇక్కడ.
nine double five zero అదే.
సరే, ఇక్కడ దీనికి చేయాల్సినంత ఏంటంటే మేడం గారు వచ్చిన తర్వాత కూడా అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈ మనమిత్ర క్యాంపెయిన్ ఇది ఆషామాషిగా చేయమాకండి దయచేసి. ఇక్కడ వెళ్ళి అక్కడికి వెళ్ళిపోయి ఆ ఫోటో ఇచ్చేసి ఆ పాంప్లెట్ ఇచ్చేసి ఫోటో కొట్టేస్తే సర్వే పూర్తి అయిపోద్ది. అది పెద్ద ఇష్యూ కాదు. నేను చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు నాకు కొన్ని మండలాలు చేస్తున్నారు. ఎస్ఎన్ పాడు అయితే సెవెంటీ టూ పర్సెంట్ చేశారు. అదేవిధంగా మద్దిపాడు మద్దిపాడు కూడా ఫార్టీ సెవెన్ పర్సెంట్ చేశారు. ఇవన్నీ చాలా చేస్తున్నారు. ఇక్కడ నేను చెప్పేది మీ అందరూ చెప్పేది ఏంటంటే కమిషనర్స్కి అండ్ ఎంపీడీఓస్కి మీ స్టాఫ్ క్లియర్గా చెప్పండి. ఇది రేపు మళ్ళా ఇప్పుడు దాకా మన డిపిఓ గారు మీ అందరితో మాట్లాడారు ఐవీఆర్ఎస్ కాల్స్ గురించి. ఇదే విధంగా మనమిత్ర గురించి కాల్స్ కానీ వస్తే ఏదో కాగితం ఇచ్చిపోయారు సార్ అని చెప్పే పరిస్థితి ఉండకూడదు. ఇక్కడ దయచేసి అందరూ వినండి ఒకసారి. దాంట్లో మనం అక్కడికి వెళ్ళినప్పుడు ఆ పాంప్లెట్లో ఉంది, క్లియర్గా ఉంది. మనమిత్ర సంబంధించి మీకు దాంట్లో ఆ పాంప్లెట్లో మూడు ఇష్యూస్ ఉన్నాయి. మూడు ఇష్యూస్ ఏంటంటే సైబర్ క్రైమ్ ఒకటి, ఒక పేజ్ అది ఒక పక్క సైబర్ క్రైమ్ ఉంటుంది, ఇంకొకటి ఏం త్రిపురాంతకం, ఇంకో ఏముంటుంది
సార్ త్రిపురానికి ఎంక్వైరీ మార్నింగ్ సార్. సార్ ఒక సైడ్ ఏమో మనమిత్ర గురించి ఉంది సార్, ఇంకో సైడ్ ఏమో శక్తి యాప్ గురించి ఉంది సార్. శక్తి యాప్లోనే సైబర్ అరెస్ట్.
సైబర్ క్రైమ్, ఇది సైబర్ క్రైము, శక్తి యాప్, మనమిత్ర, ఈ ఈ మూడు ఈ మూడు ఇష్యూలకు సంబంధించి ఆ పాంప్లెట్లో ఉంది. ఆ పాంప్లెట్లు వాళ్ళకి ఇస్తూ ఒక ఫోటో తీసుకుని వాళ్ళు అప్లోడ్ చేయాలి. ఏడా కొన్ని తప్పులు జరుగుతూ ఉన్నాయి. యాక్చువల్గా అంతకుముందు ఈ జియో కోఆర్డినేట్స్ ప్రకారం విత్ ఇన్ హండ్రెడ్ మీటర్స్లో ఉంటే మాత్రమే అది యాక్సెప్ట్ చేసేది. మళ్ళీ ఏదో దాన్ని రిలాక్స్ చేసినట్టున్నారు. మీ వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఎవరంటే వాళ్ళు వచ్చిన తర్వాత ఏదో ఒకటి కొట్టేయచ్చు కదా అనే ఉద్దేశంతో ఎవరో ఒకటి ఇచ్చేయడం, దాన్ని మొత్తం రిపీటెడ్ రిపీటెడ్గా చేస్తున్నట్టున్నారు. అది జరగకూడదు. ప్రతి ఇంటికి వెళ్ళి ఆ పాంప్లెట్ ఇచ్చి వాళ్ళతో చేయించాల్సిన.